ఓం శ్రీమాత్రే నమః. తులారాశి వారికి అక్టోబర్ ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే షాక్ అవుతారు. ఈ తులారాశి వారికి ఈ రెండు రోజులు ఏం జరుగుతుంది, గ్రహ ప్రభావం వీరిపై ఎలా ఉండబోతుంది, వీరి యొక్క శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. తులారాశి వారికి ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని అద్భుతాలు జరగబోతున్నాయి. ఈ సమయంలో మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం లభించబోతుంది. ప్రముఖులతో మీకు మంచి పరిచయాలు పెరగబోతున్నాయి. ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఆలోచించి నిర్ణయాలు తీసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందబోతున్నారు. మీ కష్టానికి తగ్గ ఫలితాలు రాబోతున్నాయి. పెండింగ్లో ఉన్న పనులు పూర్తి చేసుకుంటారు. ప్రేమలో ఉన్న వారికి ఈ సమయంలో అనుకూలంగా ఉండబోతుంది. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియో మీ దాకా అందుతుంది. ఇక తులారాశి వారికి మాత్రం అక్టోబర్ ఇరవై ఆరు ఇరవై ఏడు తేదీల్లో ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ రాశి వారికి ఈ సమయంలో వీరిద్దరితో ఏం జరుగుతుందో పూర్తి అంశాలను అయితే ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును గురూజీ వాసుదేవ్ గారు. వీరి cell number eight six double eight five seven five seven nine three. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, ప్రేమ సమస్యలు, తోడికోడళ్ళ సమస్యలు, అన్నదమ్ముల సమస్యలు, నమ్మిన వ్యక్తి మోసం చేయుట, విద్య, ఉద్యోగం, విదేశీయానం, ఇంకా మరెన్నో సమస్యలు, స్త్రీ పురుషుల వశీకరణం చేయబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లు జరిగింది. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. అన్ని విషయాలు ఫోటో చూసి ఫోన్లోనే స్వయంగా పరిష్కారం చెప్పబడును. ఈ గురువు గారు ఏదైనా సరే ఫోన్లోనే పరిష్కారం చెప్తారు. మీ ప్రతి సమస్యకు ఇక్కడ పరిష్కారం అనేది లభిస్తుంది. తులారాశి అనేది రాశి చక్రంలోనే ఏడవ రాశి. చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ తులారాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి శుక్రుడు. ఈ తులారాశి వారికి మాత్రం ఈ సమయంలో గ్రహాల మార్పు వల్ల మీ జీవితంలో కొన్ని ఊహించని ఫలితాలు అయితే రాబోతున్నాయి. ఈ సమయంలో మీరు చేసే ప్రతి పనిలో మీకు విజయం లభిస్తుంది. కష్టానికి తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. ఈ తులారాశిలో జన్మించిన వారి యొక్క వ్యక్తిత్వాన్ని చూసినట్లు అయితే తులారాశిలో జన్మించిన వారు చాలా అందంగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపాన్ని కలిగి ఉంటారు. వీరి ముఖంలో ఏదో తెలియని తేజస్సు ఉంటుంది. వీరిని ఎవరైనా చూస్తే సరే ఆకర్షితులు అవుతారని చెప్పుకోవచ్చు. సంఘంలో వీరికి మంచి గౌరవం అనేది ఉంటుంది. అలాగే వీరు మంచి చెడు ఆలోచించిన తర్వాత నిర్ణయాలు తీసుకుంటారు. తెలివితేటలు, ధైర్యం అనేవి వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ తులారాశిలో జన్మించిన వారు మేలు చేసిన వ్యక్తులను ఎప్పుడు మర్చిపోకుండా గుర్తు పెట్టుకుంటారు. ఇతరులకు సహాయం చేసే విషయంలో తులారాశి వారు ఎప్పుడూ ముందుంటారు. ఈ తులారాశి వారు కార్యరంగంలో కూడా చాలా దూకుడుగా ఉంటారు. వీరికి కోపం, ఆవేశం ఎక్కువగా ఉంటాయి. జీవితంలో నిందలు, ఆరోపణలు వీరు జీవితంలో ఎంతగానో అనుభవించారు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. వీరికి భవిష్యత్తును అర్థం చేసుకునే అర్థం చేసుకొని ముందు అర్థం చేసుకొని ముందుకు సాగుతూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా వ్యక్తిగత విషయాలకు ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. నాయకత్వ లక్షణాలను ఎక్కువగా వీరు కలిగి ఉంటారు. మర్యాదలు ఇచ్చిపుచ్చుకుంటారు. ఈ రాశి వారు పని మీద ఎక్కువగా పోస ఫోకస్ అనేది పెడుతూ ఉంటారు. వీరి యొక్క ఆలోచన పద్ధతి చాలా తెలివిగా ఉంటుంది. వీరికి ఎంత పెద్ద సమస్య వచ్చినా సరే ఎదుర్కొనే శక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. ఈ తులారాశి వారికి మాత్రం మంచి క్రమశిక్షణను కలిగి ఉంటారు. సంఘంలో వీరికంటూ మంచి గుర్తింపు కూడా ఉంటుంది. వీరు శ్రమించే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. చిన్న వయసు నుండే వీరికి కుటుంబం యొక్క బరువు బాధ్యతలు ఉండడంతో చిన్న వయసు నుండే కష్టపడుతూ ఉంటారు. జీవితంలో ఎదగాలని నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. వీరికి శ్రమ అయితే అధికంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు పది మందికి సహాయం చేసే మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. కానీ వీరు ఆపదలో ఉన్నారంటే ఏ ఒక్కరు కూడా వీరికి సహాయం అనేది అందించరు. అయినా సరే వీరికి మంచి జీవితం అనేది ఉంటుంది. ఈ తులారాశిలో జన్మించిన వారికి దైవం యొక్క అనుగ్రహం ఎప్పుడూ ఉంటుంది. వీరు దైవాన్ని కూడా ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అయితే ఈ తులారాశి వారికి మాత్రం అక్టోబర్ ఇరవై ఆరు, ఇరవై ఏడు తేదీల్లో మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయి. వ్యాపారంలో ఉన్నవారికి, వ్యాపారస్తులకు ఈ సమయంలో అత్యంత లాభాలు వస్తాయి. మీరు కొత్త ఒప్పందాలు కూడా కుదుర్చుకోవటానికి, భాగస్వాములను కూడా మీరు ఎంచుకోవటానికి ఇది సరి అయిన సమయం అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో అయితే దీర్ఘకాలిక పెట్టుబడుల ద్వారా మీ మంచి లాభాలను చూస్తూ ఉంటారు. ఉద్యోగంలో ఉన్నవారికి ఈ సమయంలో సహోద్యోగులతో చిన్నపాటి విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నా సరే వాటిని మీరు తెలివితో అధిగమిస్తారు. వ్యాపారంలో ఉన్నవారికి చూసుకున్నట్లు అయితే ఈ సమయంలో వ్యాపారస్తులకు అత్యంత లాభదాయకంగా ఉండే సమయం. మీరు కొత్త ఒప్పందాలు కుదుర్చుకోవటానికి, భాగస్వాములను ఎంచుకోవటానికి ఇది మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. దీర్ఘకాలిక పెట్టుబడుల ద్వారా మంచి లాభాలను మీరు పొందుతారు. ఆర్థిక స్థితి మీకు మెరుగుపడుతుంది. ఊహించని విధంగా డబ్బు మీ చేతికి అందబోతుంది. భాగస్వామితో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో మీకు కోపం అనేది అధికంగా ఉండటం వల్ల మాట మాట పెరిగి చిన్నపాటి గొడవ అయ్యే అవకాశం ఉంది. మీరే కోపాన్ని కంట్రోల్ చేసుకోండి. ఈ సమయంలో విద్యార్థులకు కూడా శ్రమ అధికంగా ఉంటుంది. శ్రమకు మించిన ఫలితాలను మీరు ఖచ్చితంగా పొందుతారు. ఏ వృత్తి వ్యాపారంలో ఉన్నా, ఏ రంగంలో ఉన్నా సరే మంచి ఫలితాలను మీరు పొందుతారు. మీ జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు, ఇబ్బందులు, దరిద్రాలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. ఈ రెండు రోజుల్లో అయితే తులారాశి వారికి ఇద్దరు వ్యక్తుల వల్ల జరిగేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఈ తులారాశి వారికి స్నేహితులు అయితే అధికంగా ఉంటారు. ఈ సమయంలో మీకు నూతన వ్యక్తులు పరిచయం కాబోతున్నారు. వారి వల్ల మీకు చాలా ఆనందంగా ఉంటుంది. ఈ సమయంలో ఇద్దరు వ్యక్తులు మీకు చాలా సపోర్ట్గా ఉంటారు. వాళ్ళు మీకు మంచి గైడెన్స్ని ఇవ్వబోతున్నారు. ఈ సమయంలో వారు ఇచ్చే సలహాలు మీ జీవితం కొన్ని మార్పులు వస్తాయి. వారు ఇచ్చేటటువంటి సలహాలు, సూచనలు, వారు ఇచ్చే మంచి గైడెన్స్ని మీరు ఫాలో అవ్వడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు. ఈ సమయంలో మీ తెలివితేటలను బయటకు తీయండి. తెలివిగా ఆలోచించి ఏ విషయం అయినా మీరు ముందుకు అడుగులు వేయండి. ఎప్పటి నుంచో మీరు ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అనుకుంటున్నారు. ఈ సమయంలో కొత్త వ్యాపారం మొదలు పెడితే మంచి ఫలితాలు లభిస్తాయి. పెద్దల సపోర్ట్ మీకు లభిస్తుంది. పెద్దల సలహాలను మీరు పాటించండి. మంచి ఫలితాలు లభిస్తాయి. జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు తొలగిపోయి అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. మీ జీవితాన్ని మీరే మార్చుకోండి. ఈ సమయంలో ధైర్యం, పట్టుదల కూడా మీకు ఎక్కువగా ఉండబోతుంది. మీరు ఏ పని తలపెట్టినా ఈ రెండు రోజులు అయితే మీకు బాగా కలిసి వస్తుంది. ఈ సమయంలో మీరు ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకోండి. లక్ష్మీదేవి అష్టోత్తరాలు, శివ అష్టోత్తరాలు నిత్యం చదువుకోండి. ఇంకా మంచి ఫలితాలు పొందుతారు. మానసిక ప్రశాంతత కూడా మీకు ఈ సమయంలో లభిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి.